జిరాఫీ గురించి మీకు తెలియని కొన్ని intresting facts. జిరాఫీ నాలుక పొడవు ఇరవై ఒక అంగుళాల వరకు పెరుగుతాయి. జిరాఫీకి రోజుకి ఐదు నుండి ఆరు గంటల నిద్ర అవసరం. జిరాఫీ యొక్క మచ్చలు మానవ వేలిముద్ర వలె ఉంటాయి. మగ జిరాఫీ గరిష్ట బరువు పంతొమ్మిది వందల ముప్పై కేజీలు, అదే ఆడ జిరాఫీ గరిష్ట బరువు పదకొండు వందల ఎనభై కేజీలు. జిరాఫీ స్విమ్మింగ్ చేయడం ఇప్పటివరకు ఎవరూ చూడలేదు. మగ జిరాఫీలు సుమారు పద్దెనిమిది అడుగుల వరకు పెరుగుతాయి. ఒంటెల కంటే జిరాఫీలు నీరు తాగకుండా ఎక్కువ సమయం గడపగలవు. సంభోగానికి ముందు ఆడ జిరాఫీ మొదట మగ జిరాఫీ నోటిలో మూత్ర విసర్జన చేస్తుంది. జిరాఫీ సమూహాన్ని టవర్ అంటారు. జిరాఫీ కాళ్ళు మాత్రమే చాలామంది మానవుల కంటే పొడవుగా ఉంటాయి, దాదాపు ఆరు అడుగులుంటాయి. జిరాఫీలు మొత్తం తొమ్మిది ఉపజాతులు ఉన్నాయి. ఆఫ్రికాలోని కనీసం ఏడు దేశాల్లో జిరాఫీ ఇప్పటికే అంతరించిపోయాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్.